వ్యాపారుల సంఘం అధ్యక్షునిగా మేము చెప్పేది ఏమంటే, ఒక వారం రోజుల క్రితము ధర్మవరం ఎమ్మెల్యే అయినటువంటి మాన్యశ్రీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ గారికి మా వస్త్ర వ్యాపారులు పడుతున్నటువంటి ఇబ్బందులు, సమస్యల గురించి ఒక వినతి పత్రం సమర్పించడం జరిగింది. అదేవిధంగా గతంలో కూడా మేము చాలాసార్లు ఆ షాపు రావడం ఇక్కడ చాలా ఇబ్బంది అయింది. చిన్న చితకా వ్యాపారాలు చేసుకునే మేము బతకలేనటువంటి పరిస్థితి ఉంది. మా వ్యవస్థ పైన దాదాపుగా 2000 నుంచి 3000 మంది ఆధారపడి షాపు యజమానులు, వర్కర్లు, ఒక్కొక్క షాపులో ఐదు మంది, ఆరు మంది, నలుగురు, ఈ విధంగా ఒక 2 నుంచి 3000 మంది దాంట్లో ఉపాధి పొందుతున్నాం. మేము ఎక్కడెక్కడో అప్పులు తెచ్చుకొని, ఇంకొకటి ఏమంటే ఈ చిన్న వ్యవస్థ పైన డిగ్రీలు, గ్రాడ్యుయేషన్ ఇట్లా చేసి ఉద్యోగాలు రానటువంటి నిరుద్యోగులు ఎంతో మంది దీనిపైన జీవనోపాధి చేసుకుంటున్నాం. దాన్ని దెబ్బతీయడానికి ఈ షాపింగ్ మాల్స్ తీసుకురావడం అనేది చాలా అన్యాయము. ఈ పట్టణానికి ఒక లిమిట్ అనేది ఉంటుంది. ఇంత జనాభాకు ఈ షాపింగ్ మాల్ రావాలి, ఇంత జనాభా ఉంటేనే షాపింగ్ మాల్కు అనుమతులు ఇవ్వాలి అనేటువంటి నామ్స్ అయితే గవర్నమెంట్లో ఉన్నాయి. వాటన్నిటినీ అతిక్రమించి వారు రాజకీయ పలుకుబడితో, వాళ్ళ బలంతో ఇక్కడ ఒక షాపింగ్ మాల్ స్థాపించారు. ఆ రోజు కూడా మేము రోడ్డు ఎక్కాం. కాకపోతే మా శక్తి వాళ్ళను ఢీకొనేంత శక్తి లేక మేము డీలా పడిపోయినాం. ఈ విధంగా కొనసాగడం వల్ల ఈ 6 నెలల్లోనే వాళ్ళు మరీ ఇప్పుడు ఆఫర్లు పెట్టి కేజీ కేజీ లెక్కన తూకానికి అమ్ముతున్నాడు. ఈ విధంగా అమ్మితే నాణ్యత లేని వస్తువులు తెచ్చి వాళ్ళు తర్వాత ఇతర రాష్ట్రాలకు సంబంధించిన రాజస్థాన్ అయితేనేమి, తమిళనాడు అయితేనేమి, తెలంగాణ అయితేనేమి, ఈ రాష్ట్రాల వాళ్ళు వచ్చి మనకి ఇక్కడ ఉన్నటువంటి మన ఉపాధిని కొల్లగొట్టి ఇక్కడ సొమ్ము చేసుకొని ఆ డబ్బును తీసుకుని వాళ్ళ రాష్ట్రాల్లో అభివృద్ధి చెందుతారు. కానీ మన పట్టణానికి ఎలాంటి ఉపయోగము లేదు వాళ్ళ నుంచి. ఇంకొకటి ఏమంటే వినియోగదారులు కూడా ఒకటి ఆలోచించాలి. మేము పర్మనెంట్గా ఇక్కడే ఉంటాం, మేము నాణ్యతమైనవి ఇస్తాం. ఎందుకంటే మేము 6 నెలలకో 3 నెలలకో బోర్డు తిప్పేసి పోయే వాళ్ళం కాదు. దాంట్లో ఇంకొకటి ఏమంటే మన దగ్గరికి వస్తాడు ఒక కస్టమర్, రెగ్యులర్గా వస్తూ ఉంటాడు. పండగలు కానీ పబ్బాలు కానీ పిల్లలకో తండ్రికో ఏదో ఒకటి తీసుకోవడానికి వస్తాడు. ఒక 5,000 6,000 బిల్ అవుతుంది. ఆయన దగ్గర 4,000 3,000 ఉంటుంది. అన్నా నేను మళ్ళా ఇస్తానులే అంటాడు. సరే, మన ఊరోడు, మన పక్క గ్రామమోడు, మన చుట్టూ మండలమోళ్ళు దాదాపుగా ప్రతిరోజు ఈ పట్టణంలో కనపడే వాళ్ళని వాళ్ళకి అప్పు కూడా ఇస్తాం మేము. ఈ విధంగా వాళ్ళకు కూడా మేము తోడ్పాటు చేస్తున్నాం. కానీ వాళ్ళకు తెలియని విషయం ఏమంటే డూప్లికేట్ వ్యవస్థ, డూప్లికేట్ వస్త్రాలన్నింటి తెచ్చి దాన్ని నాశనం చేసి మాకంటే తక్కువ అమ్ముతున్నామని అనిపించుకొని వాళ్ళ వ్యాపారాన్ని భారీ స్థాయిలో పెంచుకుంటున్నారు. మనల్ని నాశనంగా దోచుకుంటున్నారు. మన వినియోగదారులు కూడా పట్టణ ప్రాంతంలో అయితేనేమి, తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళను కూడా వాళ్ళు మోసగిస్తున్నారు.
ప్రతి కన్స్యూమర్ కూడా, ప్రతి కస్టమర్ కూడా ఆలోచన చేయాలా. మేము మీకు ఎంతో సహాయ సహకారాలు అందించాం. మా షాప్కి వస్తే అయ్యా ఏ కులమైనా కానీ ఏ వాళ్ళైనా కానీ మనమంతా పేర్లు పెట్టుకొని పిలుచుకొని మామ అన్నో అని ఏదో అనుకొని కూర్చోబెట్టి కాఫీ తెప్పించి అనా తీసుకోండి, ఇది మంచిది, దీనికి నేను గ్యారంటీ ఉంటాను, అది ఇది అని చెప్పేసి ఒక నమ్మకాన్ని భరోసాని కల్పించి మనం అమ్ముతాము. దాన్ని రేట్ ఎక్కువ అనేది వాళ్లకు తెలియక మిస్అండర్స్టాండ్ అయి వాళ్ళు ఇచ్చే కేజీల కోసం పోతున్నారు, నిష్కారణంగా బలి అవుతున్నారు. ఈ విషయాలన్నింటినీ కూడా గతంలో అయితేనేమి ఇప్పుడైతేనేమి మేము నాయకుల దగ్గరికి, అధికారుల దగ్గరికి, ఆర్డీఓ, ఎంఆర్ఓ ఇట్లా ప్రతి ఒక్కరికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. మా బతుకులు బజార్న పడుతున్నాయి, మేము తెచ్చిన అప్పులకు ఈవీఎంలు కట్టలేము, వడ్డీ కట్టలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి, మాకు న్యాయం చేయండి అని చెప్పేసి ఒక వారం కిందట కూడా స్థానిక ఎమ్మెల్యే, మంత్రి గారికి కూడా ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వాళ్ళు కానీ ఇంకొకరు కానీ మాపై దయ ఉంచి మాకు సహాయ సహకారాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. అన్న 17వ తేదీ అన్నారు, 17వ తేదీ మొహరం పండగ ఉంది, 18వ తేదీ పెట్టుకుంటే బాగుంటుందని నా అభిప్రాయము. 18వ తేదీ గురువారం రోజు పట్టుచీరల వ్యాపారస్తులు, రీటైల్ వ్యాపారస్తులు, పట్టు చీరలు మాకున్నటువంటి రెడీమేడ్ టెక్స్టైల్స్ అసోసియేషన్ వాళ్ళు అందరము కలిసికట్టుగా మాంగళ్య షాప్ దగ్గరికి వెళ్ళి శాంతియుతంగా అక్కడ ఒక ధర్నా చేస్తాం. అవసరమైతే నిరాహార దీక్షలు కూర్చుంటాం. ఈ సమస్య ఏదో తేలే వరకు ఆత్మహత్యలకు కూడా మేము పాల్పడేదానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. ఆత్మహత్యలు చేసుకు ఎట్లా మేము నష్టపోయినాం, ఎంతో మంది అప్పులు చేసి ఆ ఈవీఎంలు కట్టలేక ఇంక ఊరేసుకోవాలా, దాని బదులు వాళ్ళ షాప్ ముందరే తెస్తాం, వాళ్ళ నుంచినే మేము ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది కాబట్టి అదే షాప్ ముందరే మేము ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా వెనుకాడమని తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా అధికారులు అయితేనేమి, ప్రజాప్రతినిధులైతేనేమి, ఎవరైనా కానీ మాకు సహాయ సహకారాలు అందించి న్యాయం చేకూరుస్తారని పత్రికా విలేకరుల ద్వారా వారికి మరీ మరీ కోరుచూ సెలవు తీసుకుంటున్నాం.
ఓకేనా? ఈరోజు ధర్మవరం పట్టణానికి సంబంధించిన జౌళి వ్యాపారస్తులు, పట్టుచీరల వ్యాపారస్తులు, రీటైల్ వ్యాపారస్తులు ముఖ్యంగా అందరూ కలిసి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం దానికి కారణం ఏమంటే, ఇక్కడ సెమినార్ స్వామి దేవస్థానంలో గత సంవత్సరము మాంగళ్య షాపింగ్ మాల్ అనేటువంటిది ఒక వ్యవస్థ, కార్పొరేట్ వ్యవస్థ ధర్మవరం పట్టణానికి ప్రారంభోత్సవం జరిగింది. దాని కారణాలు అందరికీ తెలుసు. ఇప్పుడు మేము ధర్మవరం పట్టుచీరల వ్యాపార సంఘం తరపున, తర్వాత ధర్మవరం పట్టణ జౌళి శాఖ వ్యాపారస్తుల తరఫున అందరినీ కలుపుకొని మొత్తం అందరినీ ధర్మవరం టౌన్ పరంగా వ్యవస్థ మొత్తము దాదాపు 2000 షాపులు ఉన్నాయి. ఆ షాపులందరినీ కలుపుకొని కార్యాచరణ చేయాలని చెప్పేసి, అది ఏమంటే ఆ యొక్క మాంగళ్య షాపింగ్ మాల్ని నిలుపుదల చేసేదానికి మేము చేసే ప్రయత్నం ఇది. ఇంతవరకు అందరినీ కలుపుకునే ప్రయత్నంలోనే కాలయాపన జరిగింది. ఇంకా అతి త్వరలో అంటే రేపు బుధవారం రోజు, ఏ డేట్ పడుతుంది? బుధవారం 17వ తారీఖు బుధవారం రోజు భారీ ర్యాలీగా మన పుట్లమ్మ దేవస్థానం నుంచి భారీ ర్యాలీగా వ్యాపారస్తులందరినీ కలుపుకొని అక్కడ వాళ్ళ షాపును ముట్టడించే కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళ షాప్ దగ్గర కూర్చోవడం జరుగుతుంది. దీన్ని ఒక్కరోజుతో కాదు, కంటిన్యూగా ప్రతిరోజు ఇది కొనసాగుతుంది. అవసరమైతే మన వ్యాపారస్తులందరూ కలిసి అక్కడ నిరాహార దీక్ష చేయడానికి కూడా వెనకాడరు. ఎందుకో చెప్పాల్సి వస్తుందంటే ఇంత సీరియస్గా తీసుకోవాలని చెప్పేసి ఎప్పుడైతే అనుకున్నామో, ఆయన కేజీకి కేజీ బట్టలంట 800 రూపాయలు, చీరకు చీర ఫ్రీ ఆఫర్లు ఈ విధంగా పెట్టడం వల్ల చిన్న చితక ఉన్న వ్యాపారస్తులందరూ దాదాపు 10,000 నుంచి 25,000, 30,000 రూపాయలు బాడికి ఇచ్చేవారు. బోనీలు కాకోకుండా వాళ్ళంతా అయోమయ పరిస్థితిలో ఉన్నారు. ఈ పొద్దు జీవన్ మరణ సమస్య ఏర్పడింది. దీన్ని అడ్డుకోకపోతే ఈ నిన్నటి రోజు చెన్నై షాపింగ్ మాల్ అని చెప్పేసి అనంతపురంలో మొదలైంది. అక్కడ కూడా ఇదే సమస్య ఏర్పడింది. ఈ షాపింగ్ మాల్ అనేటువంటి వచ్చేసి కేవలం మన ధర్మవరం పట్టణానికి, మన ఆంధ్రాకి సంబంధించినట్టు కాదు. ఇవన్నీ తెలంగాణ నుంచి వచ్చి అక్కడ దోపిడీ చేసి చిన్న చితక వ్యాపారస్తులందరినీ సర్వనాశనం చేసి ఇప్పుడు ఆంధ్ర పైన కూడా పడినారు వీళ్ళంతా, ఒకరి తర్వాత ఒకరు. ఈ రకంగా చిన్న చిన్న వ్యాపారస్తులందరినీ ఆఫర్లు పెట్టి ఆ తూకాల లెక్క బట్టలు అమ్మి ఆ యొక్క డ్యామేజ్ అయిన చీరలు ఎక్కడో రిమార్క్ వచ్చిండేవి ఫ్యాక్టరీలో అవన్నీ కేజీ లెక్కలు కొనుక్కొచ్చి వాళ్ళకి కేజీకి 800 రూపాయలు ఇచ్చినా కానీ వాళ్ళకి లాభమే. 200, 300 కొని 800 అమ్ముతున్నాడు. కేజీ లెక్కను కూడా 500, 600 లాభం వస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో మన వ్యాపారస్తులు అంతంత బట్టల వ్యాపార సంస్థలు లేవు మనవి. చిన్న చితక వ్యాపారస్తులు ఏదో 100, 200, 300, 500 వస్త్రాలు అమ్ముకునే వాళ్ళు కూడా ఈరోజు బేరం లేకోకుండా, వ్యాపారం లేకోకుండా నిర్వీర్యమైపోయినారు. ఈరోజు ఈ విషయాన్ని మన మంత్రి సత్యకుమార్ గారు కూడా ఒక అర్జీ ఇవ్వడం జరిగింది వీళ్ళు అందరూ కలిసి. అయితే కాలము ముందుకు జరిగిపోతుంది, ఆయన నుంచి ఏమి సమాధానం వస్తుందని చెప్పేసి వెయిట్ చేస్తారు. కానీ ఇంత లోపలే మన టోటల్గా వ్యవస్థ అంతా సర్వనాశనమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి వ్యాపారస్తులతో ఐకమత్యంగా మేము ఆ యొక్క షాపింగ్ మాల్ ముట్టడించి ఆ షాపింగ్ మాల్ని మూయించేదాకా మేము మా కార్యాచరణ చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాము. ఇది విషయం.
ఈ సందర్భంగా కొంతమంది వ్యాపారస్తులందరూ కలిసాం మేము. ఇప్పుడు జరుగుతున్న వ్యవహారం మేము వీళ్ళు ఈ మాల్ పెట్టక ముందు రోజునే, పెట్టక ముందే 2 నెలలు 3 నెలల ముందనే అప్పుడున్న రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి మేము ఎంతో విన్నవించుకున్నాం. దాదాపు 2000 మంది వ్యాపారస్తులు మేమంతా కూడగట్టుకుని ఎంత వెళ్తే ఆయన ఇర్రెగ్యులర్గా ఇది పెడితే నిరుద్యోగం తీరుతుందాయా, 100 మంది పెట్టుకుంటే 50 మంది పెట్టుకుంటే నిరుద్యోగం తీరుతుందంటే ఇది ఎక్కడి మాటలు అవుతుంది? కాదన్నా, ఇక్కడ వ్యవస్థలు దెబ్బతింటాయి. దయచేసి దీనికోసం మీరు మా కోసం చెప్పండి. ఇక్కడ ఈ ఊరికి మాల్ అవసరం లేదు. మరి వాళ్ళు ఏదో దురుద్దేశంతో వస్తున్నారు. ఈ హోల్సేల్ పాయింట్కి వస్తే వాడికి దాదాపు 16 బ్రాంచ్లు ఉన్నాయి. ఆ 16 బ్రాంచ్ల నుంచి ఇక్కడ ఏదో పెట్టుకొని వీవర్స్ నుంచి, చిన్న చిన్న వీవర్స్ నుంచి కలెక్ట్ చేసుకొని వ్యవస్థను దెబ్బతీసే ప్రయత్నమే తప్ప వేరే ఏం లేదు. వాళ్ళు చేసిన పని, వాళ్ళు చేస్తున్న పని అది. పోనీ ఈ రోజున వాళ్ళు అమ్ముతున్న టెక్స్టైల్ గూడ్స్ ఏదన్నా కానీ 16 మాల్స్ ఉంటాయండి వాళ్ళకి. ఈ సంవత్సరం ఏ సంవత్సరానికి మిగిలి ఎక్కడెక్కడ మిగిలిపోయిన సరుకు అంతా తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. ఎక్కడెక్కడ పాత బండి వస్తువులను తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. వాటి డిస్కౌంట్ రూపంలో, ఈ డిస్కౌంట్ అనేది రాష్ట్రమంతా కాదు దేశమంతా ఫీవర్ ఏర్పడింది. ప్రతి ఒక్క మాల్వాడు ఫీవర్, ఈ డిస్కౌంట్ ఫీవర్ తీసుకొచ్చి పెట్టారు. ప్రతి ఒక్కరికి ఇది అలవాటు అయిపోయిన ప్రయత్నం చేస్తూ కూర్చున్నారు. ఈ డిస్కౌంట్లో కొన్న గూడ్స్ ఏది కూడా 10 రోజుల్లో మన్నిక రాదు. అది మనం కూడా కొన్న వాళ్ళం కూడా మనం ఆలోచన చేసుకోవాలి. డిస్కౌంట్ అనేది ఆశపడిపోతున్నాం. వాళ్ళు మనల్ని వెర్రి వాళ్ళని చేసి అమ్ముతున్నారు, కానీ మనం అది నిద్రలేక వ్యవస్థ పాడు చేసుకుంటున్నాం. వాళ్ళు ఇక్కడికి వచ్చి వ్యవస్థను పాడు చేస్తున్నప్పుడు మనం కూడా ఇక్కడ దాదాపు 40,000 మగ్గాలు ఉన్నాయి. ఇంతమంది మన మగ్గాలు చీరలను నాశనం చేస్తున్నారు. ఒకడు వచ్చాడంటే 10 మంది వస్తారండి. మేము ఎవరిని మాకు ఆపేదానికి అవుతుంది. క్రితంలో దాదాపు 16-18 ఏళ్ళ కింద చెన్నై సిల్క్స్ అని చెప్పి తమిళనాడు ఇక్కడికి వస్తే మేము ప్రతిఘటించినాం. వాళ్ళ ప్రతిఘటించి వాళ్ళ ఓనర్ కూడా తరిమి పంపించేశాం. కానీ దీనికి మాత్రం ఇక్కడ ఈ లోకల్ రాజకీయ నాయకులు అబద్ధం చేసి సపోర్ట్ చేశారు. నాయకులు రాజకీయ వాళ్ళకి సపోర్ట్ చేస్తే మేమేం చేస్తాం, ప్రజలు ఏం చేస్తారు చెప్పండి? ఇది కాదు కదా. కనీసం ఇప్పుడున్న వ్యవస్థ, ఇప్పుడున్న మంచి వ్యవస్థ వచ్చింది, మంచి రాజకీయ నాయకులు వచ్చారు, మంచి పార్టీ వచ్చింది, మంచి నాయకుడు వచ్చాడు. మేము ఆయనకు విన్నవించుకున్నాం. మన ఆయన నుంచి ఏ రిప్లై వస్తుందో మాకు తెలీదు. మాకు భవిష్యత్తులో ఇలాంటి మాల్స్ రాకోకుండా, కానీ ఈ మాల్ను కూడా మూసివేసే పరిస్థితి తీసుకొస్తే మంచిదని చెప్పి ఈ పత్రికా వ్యవస్థ ద్వారా మేము విన్నవించుకుంటున్నాం. దీన్ని ప్రతి ఒక్కరూ ఆలోచించి ముందుకు రావాల్సిందిగా కోరుతూ, ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థ మాకు సాయం చేసి ఈ వ్యవస్థను, ఇప్పుడున్న ఈ వ్యవస్థను, ఇప్పుడున్న మాల్ని మూసేయించడానికి ఏర్పాటు చేయాల్సిందిగా మేము మరీ మరీ కోరుతున్నాం.